నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా కేంద్రంలో గల మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ షోరూం నందు అక్షయ తృతీయ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని "డివైన్" అనే ప్రత్యేకమైన బ్రాండ్ ద్వారా "తన్విక" అనే కొత్త ఆభరణాల సేకరణను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మలబార్ గ్రూప్ చైర్మన్ అహ్మద్ మాట్లాడుతూ, అక్షయ తృతీయ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ "డివైన్" అనే ప్రత్యేకమైన బ్రాండ్ ద్వారా "తన్విక" కొత్త ఆభరణాల సేకరణను ఆవిష్కరించడం జరిగిందని, ఈ డిజైన్ భక్తి స్ఫూర్తిని, దైవత్వం నుండి ప్రేరణ పొంది హస్తకళ ద్వారా జీవం పోసుకున్నట్లుగా ఉంటాయని, అక్షయ తృతీయ వేడుకల్లో భాగంగా బంగారు ఆభరణాల తరుగు ఛార్జీలపై 25% వరకు తగ్గింపు, precious stones and uncut diamonds ఆభరణాల తరుగు ఛార్జీలపై ఫ్లాట్ 25% తగ్గింపు మరియు వజ్రాల విలువపై 25% వరకు తగ్గింపు అందిస్తోందని, ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోగలరని తెలిపారు.
ఈరోజు మలబార్ గోల్డ్లో "తన్విక" అనే పేరుతో లాంచింగ్ చేయబడింది. ఇక్కడ ఈరోజు మలబార్ సిబ్బంది, యజమాని, ఇంకా ఇతర అతిథులు అందరూ వచ్చి ఇక్కడ "తన్విక" అనే నేమ్తో లాంచింగ్ చేయబడింది. అలాగే గోల్డ్ దానిపైన, డైమండ్ దానిపైన 20% తరుగు కలదు. ఈ అక్షయ తృతీయ సందర్భంగా ఈ 25% తరుగుని అందరూ వినియోగించుకోవాలని తెలియజేస్తున్నాను. అక్షయ తృతీయ అనగానే మగువలకు అంటే బంగారం కొనాలని అందరికీ ఉంటుంది కాబట్టి ఎప్పుడు కొనలేరు. అక్షయ తృతీయ కంపల్సరీ ఒక గ్రామ్ అయినా ఎంతైనా కొనగలరు. మనకు దానిపైన తరుగు కలదు. అందరూ ఈ మలబార్ షాప్కి విచ్చేసి గోల్డ్ కొనాలని తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్తే, నా పేరు శృతి. సో ఎప్పటి నుంచో మంచి గోల్డ్ బ్రాండ్కి నేను ప్రమోట్ అవ్వాలి అని అనుకుంటున్నా, కానీ ఇంత జబర్దస్త్, ఇంత క్లాసిక్ కలెక్షన్ ఉన్న మలబార్తో ప్రమోట్ అవుతాను అనుకోలేదు. సో ఇక్కడికి వచ్చాక నాకు అర్థమైంది, అక్షయ తృతీయ అంటే జస్ట్ గ్రామ్ కొనుక్కొని వెళ్తాను అనుకున్నాను. సో ఇక్కడ వీళ్ళు లాంచ్ చేసిన తన్విక కలెక్షన్ చూస్తుంటే తులాలు తులాలు పట్టుకొని వెళ్ళాలనిపిస్తుంది నాకైతే. సో ఆఫర్ అయితే అప్ టు 25% ఉంది. కరీంనగర్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మలబార్ని విచ్చేయండి అండ్ మంచి మంచి కలెక్షన్ తీసుకోండి. Thank you.
హాయ్ అండి, నా పేరు రజని. నేనైతే ఎప్పటి నుంచో ఒక మంచి గోల్డ్తోని ప్రమోషన్ చేయాలి అనుకుంటున్నాను. నాకు ఇది the best promotion మలబార్ gold నుంచి రావడం చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత 1 గ్రామ్ తీసుకుందామని అనుకున్నాను. కాకపోతే తన్విక గోల్డ్ లాంచ్ అయిన తర్వాత దాన్ని చూడగానే నాకు చాలా హ్యాపీగా ఉంది. సో వచ్చిన వారు ఎవరైనా 1 గ్రామ్ కాకుండా ఇంకా ఎక్కువ కలెక్షన్ చేసుకుంటారు అనే విధంగా ఆఫర్స్ అయితే పెట్టారు. సో ప్రతి ఒక్కరు మిడిల్ క్లాస్ కాకుండా ఏ క్లాస్ వాళ్ళైనా కొనుక్కునే విధంగా ఉందండి. సో ప్రతి ఒక్కరు లేట్ చేయకుండా మగవాళ్ళందరూ వెంటనే మలబార్ గోల్డ్ అండ్ డైమండ్కి విచ్చేసి మీకు ఇష్టమైన ఆభరణాన్ని కొనుక్కోండి. Thank you all, bye.
ఇక్కడ వచ్చిన అందరికీ సుస్వాగతం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎప్పుడైనా మనం ఒక ఫెస్టివల్ సీజన్ జరిగినప్పుడు కొత్త కొత్త కలెక్షన్ మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం. ఈ యొక్క ఇయర్ లో మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్న ఒక very beautiful and traditional collection ఈ స్వర్ణకది. లాస్ట్ ఇయర్ మనం అక్షయలో చేసిన స్వర్ణకది కలెక్షన్, ఈసారిలో మనం చేసినది ఈ యొక్క కలెక్షన్. ఓకే, అది ఒక్కొక్క ఫెస్టివ్ సీజన్ వచ్చినప్పుడు మనం ఒకటి ఒకటి ఇంట్రొడ్యూస్ చేస్తాం. ఎందుకంటే కస్టమర్స్ అనేది ఇప్పుడు రోజు చూస్తున్న కలెక్షన్ కాకుండా ఒక కొత్త కొత్తదే చూస్తున్నారు. ఇప్పుడు దానికోసం ఈసారి మీకు మనం అందరికి డెడికేట్ చేస్తున్నాము ఈ యొక్క కలెక్షన్, తన్విక కలెక్షన్ అనేది. దీనిలో మెయిన్ వచ్చేసి మెయిన్లీ ఈ స్తూపంలో ఉన్న కలెక్షన్, టెంపుల్ జ్యువెలరీ ఉన్న అలాంటి ఉన్న వర్క్ మ్యాన్షిప్. అదే అనేది ఇప్పుడు వెరీ ఇంపార్టెంట్ ఉంది కదా, కారీగర్ ఉంది కదా, వాళ్ళే చేస్తున్నారు. కొంతమంది ఇది చేస్తున్నారు ఈ యొక్క వర్క్ మ్యాన్షిప్. సో అందరూ ఒకసారి ఇక్కడ వచ్చి చూసుకోండి అది ఎలా ఉంది. Feel free to come here and feel the ornament also. మీకు తెలుస్తుంది ఎలా ఉంది, కలెక్షన్స్ ఎలా ఉంది అని. Okay, and also we have arranged lot of collections in diamond jewellery along with the best offer. Like we have 20 up to 25% offer on the gold section, and as well as 25% flat offer on the precious uncut diamond jewelry, and up to 25% offer on the diamond jewelry as well. So along with that, we have beautiful collections of silver as well. And ఇంకొకటి, ప్రైస్ కొంచెం తగ్గిపోయింది, 200 అబౌవ్ తగ్గిపోయింది. ఇప్పుడు 9290 వరకు పోయింది. ఇప్పుడు ప్రైస్ వచ్చేసి 9500. ఓకే, అండ్ ఇంకొకటి ఇప్పుడు అక్షయ తృతీయ కోసం చేస్తున్నారంటే మీకు స్పెషల్ గా ఇప్పుడు ఎవరు ఇవ్వలేదు, స్పెషల్ గా మీకు ఒక సిల్వర్ కాయిన్ కూడా ఇస్తున్నాము. అదొక 10 గ్రామ్ గోల్డ్ తీసుకునే ఒక 5 గ్రామ్స్ సిల్వర్ కాయిన్ వస్తుంది. మళ్ళీ ఒక ప్రెషియస్ జ్యువెలరీ అయితే మీకు precious and uncut diamond jewellery అయితే 1 గ్రామ్ పైన 1 గ్రామ్ సిల్వర్ కూడా వస్తుంది.
So అందరూ ఇక్కడ ఒకసారి చూసుకోండి, కలెక్షన్స్ ఎలా ఉంది. ఫీల్ ఫ్రీ టు మీరు చూడడానికి వచ్చినా కూడా మీకు మంచిగా డీల్ ఇస్తున్నారు. అన్ని చూపిస్తుంది ఇక్కడ నా sales person. We are very open to all, so please come and visit. Thank you so.